Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. సో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, ఆ లింక్ ద్వారా మీరు చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలి, ఈ శుభవార్త ఏంటి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి శుభవార్త ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉండి పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళందరూ అప్డేట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ అప్డేట్ అనేది చేసుకోవాలంటే మనం పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కానివ్వచ్చు, మీ సేవా కేంద్రాల్లో కానివ్వచ్చు, అలాగే మనకు ఆధార్ సెంటర్లో కానివ్వచ్చు, ఇక్కడైతే చేసుకోవాల్సి అయితే ఉండేది. అయితే మనకు ఇప్పుడు ఏంటంటే మీరు మీ యొక్క ఫోన్లోనే మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ మీరు జస్ట్ ఓపెన్ చేసేసి సో మీరు ఏంటంటే అక్కడ ఆధార్ అప్డేషన్ అనేది ఉంటుంది. సో దానిపైన మీరు క్లిక్ చేసేసి సో మీ యొక్క ప్రజెంట్ మొబైల్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ కార్డులో, సో ఆ నంబర్ అనేది ఎంటర్ చేస్తే కనుక మీకు ఓటీపీ అనేది వస్తుంది. సో ఆ ఓటీపీ వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీకు ఏంటంటే అప్డేట్ అనేది అయిపోతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఆధార్ కార్డుకు సంబంధించి ఎవరైనా పేర్లు కానివ్వచ్చు, అడ్రస్ కానివ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ సో అలాంటి వాళ్ళందరూ డైరెక్ట్గా ఏంటంటే సో ఈ వెబ్సైట్ ద్వారానే, అంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, ఆ లింక్ ద్వారా ఏంటంటే మీరు ఈ వెబ్సైట్ ద్వారా మీరైతే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించారు. ఎవరైనా ఇంకా మీకు ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోలేక చేసుకోకుండా అలానే ఉంటే కనుక మీరు వెంటనే గ్రామ మరియు వార్డు సచివాలయాలకు కానివ్వచ్చు, లేదంటే కనుక మీరు ఆధార్ సెంటర్లకు కానివ్వచ్చు, లేదంటే కనుక మీ సేవా కేంద్రాలకు కానివ్వచ్చు, సో అక్కడికి వెళ్ళి సో ఇదైతే చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీ యొక్క ఆధార్ కార్డులను కాపాడుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.